ఒకటి కాదు, రెండు కాదు, వారం రోజులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో ఉన్నాడు ఓ వ్యక్తి. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి అతను ఎలా వెళ్ళాడు, వారం రోజులు అందులో ఎలా ఉన్నాడన్న విషయాలు అతనికి గుర్తులేదు. శుక్రవారం ఉదయం అండర్ డ్రైనేజీ నుంచి శబ్దాలు వినబడడం, అతని చేతివేళ్లను గమనించిన స్థానికులు అలర్ట్ అవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు ఆ వ్యక్తి. మెదక్ జిల్లాలోని ఔసులపల్లి గ్రామానికి చెందిన నాగారం మల్లేష్ అనే వ్యక్తి గత కొన్ని రోజులుగా కనిపించడం లేదు. దీంతో అతని కోసం అంతటా వెతికిన కుటుంబ సభ్యులు చివరికి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే మల్లేష్ కనపడటం లేదని పోస్టర్లు అతికించి వివిధ వాట్సాప్ గ్రూపులలో అతని ఫోటోల్ని షేర్ చేశారు. అందువల్లే ఇతన్ని బయటికి తీసిన తర్వాత తను ఎవరు అనే విషయాన్ని తొందరగా గుర్తించారు. అయితే మల్లేష్ గత వారం రోజుల క్రితం కుంభమేళాకు వెళ్తున్నానని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు. తిరిగి వచ్చే క్రమంలో నర్సాపూర్కు చేరుకున్నానంటూ కుటుంబీకులకు సమాచారం అందించి అనంతరం అదృశ్యమయ్యాడు. కాగా అప్పట్నుంచి వారం రోజులుగా కుటుంబీకులు మల్లేశం కోసం వెతికారు. శుక్రవారం నర్సాపూర్ ప్రధాన రహదారి పక్కనే ఉన్న అండర్ డ్రైనేజీ పైన ఉన్న సిమెంట్ పలక మధ్యలో నుంచి చేతులు బయటికి పెట్టడంతో గుర్తించిన స్థానికులు సురక్షితంగా అతన్ని బయటికి తీశారు. అనంతరం అతని గురించి ఆరా తీశారు. పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు స్థానికులు. తాను కుంభమేళాకు తిరిగి వెళ్లి వస్తున్నానని, తనను ఎవరో వెంబడించారని, అందుకే డ్రైనేజీలో దాక్కున్నానని తెలిపాడు. అయితే వారం రోజులుగా తిండి నీళ్లు లేకుండా అక్కడే ఉన్న మల్లేష్కు మతిస్థిమితం లేదని భావిస్తున్నారు. అతనికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వివరాలు తెలుసుకుని అతని కుటుంబీకులకు సమాచారం ఇచ్చారు.